Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం జయప్రదం చేయండి. రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తేదీన అనంతపురం జిల్లా కేంద్రంలో లలితా కళా పరిషత్ నందు బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నంద్యాల జిల్లా కేంద్రంలో పద్మావతి నగర్ ఆర్చి నందుగల మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల సంఘాలు, విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ల కరపత్రాలు విడుదల చేయడం జరిగింది.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా బహుజనులకు మాత్రము రిజర్వేషన్ విషయంలో పూర్తి అన్యాయం జరుగుతుంది. కేవలం భారతదేశంలో ఒకటి రెండు మూడు శాతం ఉన్నటువంటి కులాలు మాత్రమే వాళ్ళు మాత్రమే ఈ రోజు దేశాన్ని శాసిస్తున్నారు. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజనులు ఈ రోజు వాళ్ళు ఇంకా అణగదొక్కబడుతున్నారు. ఏ రంగంలో చూసుకున్నా కానీ వాళ్ళు బహుజనులు అణగదొక్కబడుతున్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు రిజర్వేషన్ ఎంప్లాయీస్ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రేపు ఆగస్టు మూడో తేదీన అనంతపూర్ వేదికగా దక్షిణ రాష్ట్రాల నాయకులందరినీ అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసి ఖచ్చితంగా రేపు రానున్న రోజులలో, రానున్న ఎలక్షన్స్ లో, రానున్న సమాజంలో ఖచ్చితంగా బహుజనులకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఆ వేదిక ద్వారా తీర్మానాలు చేసి ఉద్యమానికి బాట వేస్తున్నాం. నా పేరు రాజు నాయుడు, సీనియర్ ప్రజాసంఘ నాయకుడిని.
ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించి అందరికీ సమానంగా రిజర్వేషన్లు ఇచ్చి ఆర్థికంగా రాజకీయంగా ఆదుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కులాల జనాభా సేకరణను ఇది చట్టబద్ధం చేసేందుకు అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరి అధ్యక్షులందరినీ పార్టీల అధ్యక్షులను పిలిచి మూడవ తారీఖు ఆగస్టున అనంతపూర్లో సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ ప్రభుత్వాలందరూ కూడా కేవలం మాట తూర్పు కాకుండా చట్టబద్ధంగా కార్యాచరణ తీసుకోవాలని చెప్పి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా తరఫున డిమాండ్ చేస్తుంది.
ఆగస్టు మూడో తారీఖు జరగబోయే అనంతపురంలో బహుజన బిడ్డలకు, ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమాన్ని జయ జయప్రదం చేయాలని ఈరోజు పోస్టర్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలు తీయడానికి ముందుకు వచ్చిందో దాన్ని స్వాగతిస్తూ అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్ ప్రక్రియను ఖచ్చితంగా పాటించాలని చెప్పి డిమాండ్ను ఆ సందర్భంగా మూడవ తారీఖు డిమాండ్ చేయడం జరుగుతుంది. అందరు ప్రజాప్రతినిధులను, ఏ పార్టీలో ప్రజాప్రతినిధులు ఉన్నా దళితులు, బహుజనులు అందరూ కలిసి కూడా ఆ రోజు ఏకతాటి మీదకి వచ్చి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈరోజు ఒకటి రెండు పర్సెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే అధికారం చేజిక్కించుకొని మిగతా కులాలందరినీ కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్న వాళ్ళందరినీ కూడా అణగతొక్కడం జరుగుతుంది భారతదేశంలో. ఇటువంటి జరగకుండా ఉండాలి అంటే దళితులందరూ కూడా ఏకమై రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు నంద్యాల పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర రాజ్యాంగ పరిరక్షణ సమితి రిజర్వేషన్ల ఫెడరేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో అనంతపురంలో ఆగస్టు మూడవ తేదీన జరిగే బహుజనుల ఆత్మీయ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈరోజు కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అనగా ఈ దేశంలో దాదాపు సగ భాగం ఉన్న బీసీలకు చట్టసభల్లో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలని, విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలని, ఎస్సీ ఎస్టీ గిరిజనులకు ఎలాగైతే పార్లమెంటు శాసనసభల్లో చట్టబద్ధ భారత రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధ కల్పించినారో అదేవిధంగా యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కూడా దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ నేటికి బీసీలు వెనుకబడి ఉన్నారు ఈ దేశంలో. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా వాటా ప్రకారం మాకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ దాదాపు దక్షిణాది రాష్ట్రాల నుండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజాప్రతినిధులందరినీ అనంతపురం నగరం జిల్లాకు పిలిపించి మా మద్దతు కోరుతున్న అందరి ద్వారా ఎవరైతే బహుజన ప్రజాప్రతినిధులు ఉన్నారో వారికి అందరికీ ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బహుజనులందరూ జయప్రదం చేయాలని పెద్ద ఎత్తున మేము పిలుపునిస్తున్నాం. నా పేరు Perugu Sivakrishna Yadav, R P S state youth అధ్యక్షులు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.